Super star Mahesh Babu ప్రస్తుతం రాజమౌళితో సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే మూడు షెడ్యూల్ల షూటింగ్ పూర్తయింది. ప్రస్తుతం నెక్స్ట్ షెడ్యూల్కు కావాల్సిన సెట్ హైదరాబాద్లో తయారు చేస్తూ ఉన్నారు. అయితే మహేష్ బాబు గ్యాప్ దొరికితే విదేశాలకు వెకేషన్కు వెళ్తారు. కానీ రాజమౌళి సినిమా మొదలైన ముందు మహేష్ బాబు పాస్పోర్ట్ లాగేసుకొని అక్కడ ఓ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. సినిమా అయ్యే వరకు మహేష్ బాబు ఏ వెకేషన్కు వెళ్ళలేడు అని రాజమౌళి ఇండైరెక్ట్గా ఓ పోస్ట్తో చెప్పాడు. ఫ్యాన్స్ కూడా అదే భావించారు. సాధారణంగా రాజమౌళి సినిమా అంటే హీరోలు రాజమౌళి చెప్పినట్లు ఉండాల్సిందే. కానీ మహేష్ సినిమాకు అవన్నీ మారాయి. మహేష్ బాబు తనకు నచ్చినట్లుగా యాక్ట్ చేస్తూ ఉన్నాడు, బయట తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు మహేష్ బాబు వెకేషన్ కూడా వెళ్తూ ఉన్నాడు. నేడు మహేష్ బాబు ఎయిర్పోర్ట్లో కనిపించడం జరిగింది. అక్కడ ఉండే కెమెరామ్యాన్స్ ఫోటోలు తీస్తుంటే వాళ్లకు మహేష్ బాబు తన పాస్పోర్ట్ చూపించడం జరిగింది. దీంతో రాజమౌళి దగ్గర నుంచి మహేష్ బాబు పాస్పోర్ట్ తీసుకున్నాడని, వెకేషన్కు వెళ్ళబోయాడని తెలుస్తూ ఉంది. మహేష్ బాబు ఫ్యామిలీతో కలిసి వెకేషన్కు వెళ్తున్నట్లు సమాచారం అందుతూ ఉంది. నెక్స్ట్ షెడ్యూల్ షూటింగ్ మొదలయ్యేలోపు ఓ వెకేషన్కి వెళ్ళొద్దామని మహేష్ బాబు వెళ్ళిపోయాడు. అయితే ఏ హీరోకి సాధ్యం కానిది రాజమౌళి దగ్గర మహేష్ బాబుకు సాధ్యం అవ్వడంతో చూసిన ఫ్యాన్స్ ఆశ్చర్యపోతూ ఉన్నారు. ప్రస్తుతం ఆ యొక్క పాస్పోర్ట్ చూపించిన వీడియోలు మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక మహేష్ బాబు ఆ యొక్క పాస్పోర్ట్ చూపిస్తున్న ఆ యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క వీడియోని చూసిన మహేష్ బాబు అభిమానులు తమదైన శైలిలో కామెంట్లు పెడుతూ ఉన్నారు.